హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. 3 minutesలో mango ice cream ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. చాలా సింపుల్ వేలో తక్కువ టైంలో చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారండి. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఐస్ క్రీమ్ చేసుకోవడానికి మ్యాంగో పల్పు 2 కప్పులు తీసుకోవాలి. తర్వాత 3 స్పూన్లు షుగర్ తీసుకోవాలి. తర్వాత ఒక 5 పిస్తా, అలాగే 5 బాదం పలుకులు తీసుకోవాలి. తర్వాత ఫ్రెష్ క్రీము 250 ml fresh cream తీసుకోవాలండి. తర్వాత గిన్నెలో ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఈ గిన్నెలో గ్లాస్ బౌల్ పెట్టుకోవాలండి. ఇలా ఐస్ క్యూబ్స్ పెట్టుకోవటం వల్ల ఫ్రెష్ క్రీమ్ అనేది వాటరీగా అవ్వకుండా థిక్గా ఉంటుంది. కంపల్సరీ ఐస్ క్యూబ్స్ అనేది కింద గిన్నెలో వేసుకోవాలి. తర్వాత 2 కప్స్ వరకు ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. ఇప్పుడు 1-2 నిమిషాలు బీటర్ తోటి బీట్ చేసుకోవాలి. చూడండి, ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్రీమ్లో మ్యాంగో పల్ప్ వేసుకోవాలి. 2 కప్స్ మ్యాంగో పల్పు అలాగే 2 cups fresh cream correct quantity సరిపోతుందండి. ఐస్ క్రీమ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి 2-3 నిమిషాలు మళ్ళీ బీటర్ తోటి బీట్ చేసుకోవాలి. నేను షుగర్ ఆల్రెడీ మ్యాంగోలో కలిపేసానండి. మ్యాంగో పల్ప్లో షుగర్ అనేది కలిపేసేసి వేశాను. లేదంటే షుగర్ పౌడర్ కూడా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వేసి కలుపుకోవచ్చు. చూడండి, ఎక్కువసేపు కూడా బీట్ చేయాల్సిన అవసరం లేదండి. చూసారా, ఇలా కన్సిస్టెన్సీ అనేది ఇలా క్రీమీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఎయిర్ టైట్గా ఉండే బాక్స్లో పోసుకోవాలి. నేను ప్లాస్టిక్ దాంట్లో పోస్తున్నాను, మీరు కావాలనుకుంటే గ్లాస్ బౌల్లో కూడా పోసుకోవచ్చు. ఇప్పుడు పైన అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత మూత పెట్టేసేసి డీప్ ఫ్రీజర్లో 8 అవర్స్ పెట్టుకోవాలండి. కంపల్సరీ డీప్ ఫ్రీజర్లో 8 అవర్స్ పెట్టుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఐస్ క్రీమ్ అనేది రెడీ అవుతుంది. మీకు చూడండి, 8 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. ఐస్ క్రీమ్ చాలా పర్ఫెక్ట్గా రెడీ అయింది. చాలా సింపుల్గా పిల్లలకి చేసి పెట్టేసేయొచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఐస్ క్రీమ్ పైన సన్నగా కట్ చేసుకున్న పిస్తా బాదం పలుకులు వేసుకోవటమే. నేను చేసి చూపించిన మ్యాంగో ఐస్ క్రీమ్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.